Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఉషా అల్లూర్ డీలక్స్ మిషన్ పైన చీర ఫాల్స్ పీకో ఏ విధంగా వేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది నార్మల్ పీకో మిషన్ పైన కూడా ఇలాగే వేస్తారు. సో ఇప్పుడు ఈ మిషన్లో ఈ పీకో పాదం ఉంటుందండి, అది సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ వదిలేసి ఆ తర్వాత నుంచి కుట్టాలండి. ఎందుకు అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కుట్టినట్లయితే కుట్ట అనేది సరిగ్గా రాదు. అండ్ ఇంకోటి ఏంటంటే క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, క్లాత్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక వన్ ఇంచ్ వదిలేసి ఆ తర్వాత నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకోవాలి. మనకి సెట్టింగ్ చేసుకోవాలండి ఇక్కడ. సో ఈ మిషన్లో అయితే ఆప్షన్ ఉంటుంది. మనకు నార్మల్గా పీకో మిషన్ అయితే ఆప్షన్స్ లేవు కదా, ఒక పాదం మార్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఈ పాదం మధ్యలో నుంచి ఈ క్లాత్ అనేది ఇలా రావాలి పైకి. ఇలా పెట్టేసి ఇలాగే కుట్టుకుంటూ వెళ్తే మనకి నీట్గా వస్తుందండి. క్లాత్ అనేది ఎక్కువగా వదలకూడదు, అలాగే తక్కువగా వదలకూడదు. చూడండి, ఇలా ఇలా చివరి వరకు కుట్టేసుకుంటూ రావాలి. ఇప్పుడు స్టార్టింగ్లో వన్ ఇంచ్ వదిలిపెట్టాం కదా, అదెలా కుట్టాలి అనే డౌట్ వస్తుంది కదా. సో ఇప్పుడు చూడండి, స్టార్టింగ్లో ఇక్కడ కొంచెం వదిలిపెట్టాను కదా, అది ఇలా రివర్స్లో ఈ కొంచెం ఇలా కుట్టే కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, నీట్గా వస్తుంది. ఈ మిషన్ అయితే పర్లేదండి. నేను ఫాలు చీర ఫాలు పీకో అయితే నాకు బాగా వస్తుందండి. నేను ఇంకా వేరే ఏమీ ట్రై చేయలేదు, నాకు టైం లేదు. ట్రై చేసినప్పుడు తప్పకుండా మీకు వీడియో రూపంలో చూపిస్తానండి. ఇప్పుడు పీకో అయిపోయింది చూడండి. ఇప్పుడు చీర ఫాలు ఏ విధంగా వేయాలో చూపిస్తాను. చీర ఫాలు రెండు విధాలుగా కుట్టు వస్తుందండి. నేనైతే పీకో ఏ విధంగా వేస్తారో అదే కుట్టు పెడుతున్నాను, లేదంటే ఇట్లా జిగ్జాగ్ కుట్టు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో ఈ మెథడ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో ఇంకో మెథడ్ చూపిస్తాను. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పావు మీటర్ అలా వదిలేసేయండి ఫస్ట్ స్టార్టింగ్లో. వదిలేసిన తర్వాత అక్కడి నుంచి చీరఫాల్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, లోపలికి ఫోల్డ్ చేసుకొని చూడండి, ఈ పాదం అనేది ఊడిపోయిందనమాట. ఈజీగా ఉంటుందండి ఈ పాదం మార్చుకోవడం. ఇప్పుడు వచ్చింది కాబట్టి ఆ పాదం అనేది దాని నుంచి ఊడిపోయింది కాబట్టి చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది ఈ పాదం ఇలా సెట్ చేసుకోవడం. మన నార్మల్ మిషన్కి కొంచెం ఆ స్క్రూ టైట్ చేయడం, లూజ్ లూజ్ చేయడం కాకుండా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు సెట్ చేశాను. తర్వాత ఈ చీర ఫాలు శారీ రెండు ఈక్వల్గా పెట్టేసి ఇలా కుట్టుకుంటూ రావడమే, చాలా ఈజీ అండి. ఇదైతే నార్మల్గా ఇలా కుట్టేసుకోవాలి. పైన కుట్టేటప్పుడు కొంచెం ముడత రాకుండా కుట్టుకుంటే సరిపోతుంది.
సో ఇలాగే చీర ఫాల్ అనేది కొంచెం తక్కువగానే ఉండాలి, శారీ అనేది కొంచెం చాలా కొంచెం అంటే కొంచెం ఎక్కువగా పెట్టుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకొని కుట్టుకుంటూ వెళ్ళిపోవడం అండి. ఒక మనకు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. నేనైతే చీర ఫాల్ ఎప్పుడు వేయలేదు. ఈ మిషన్ తీసుకున్న తర్వాత నేను వేసుకోవడం స్టార్ట్ చేశాను. చేయితో కానీ మిషన్తో కానీ ఎప్పుడు వేసుకోలేదు, ఇప్పుడే స్టార్ట్. ఇంకా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఇంకా ఫాస్ట్గా వేయచ్చు. ఇక్కడ దారం బాబిన్లో అయిపోయింది. సో చూడండి నీట్గా వస్తుంది మనకి, చాలా నీట్గా ఉంది. సో ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి అక్కడ మనకి బాబిన్లో దారం అయిపోయింది కదా, అక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ కూడా చేయండి. ఇక్కడ ఏమైందంటే ఫస్ట్ బాబిన్లో థ్రెడ్ అయిపోయింది కదా, మళ్ళీ లోడ్ చేసి పెట్టాను కదా, ఇక్కడ కొంచెం థ్రెడ్ కనిపిస్తుంది మనకి. కనిపించినప్పుడు ఎప్పటికప్పుడే కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. నేను బ్లౌజులు కుట్టడంలో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ నేను చీర ఫాల్స్ అయితే ఎప్పుడు వేయలేదండి. ఇప్పుడైతే బయట వాళ్ళవి వేస్తున్నాను, నావి వేసుకుంటున్నాను. కొంచెం ఇంప్రూవ్ అయ్యిందండి. స్టార్టింగ్లో అయితే కొంచెం నావి నేను ట్రై చేశాను, కొంచెం అంత నీట్గా రాలేదు, పర్లేదు బాగానే వచ్చింది, అంత నీట్గా రాలేదు. తర్వాత తర్వాత నేను ఒక నా శారీస్ వేసుకుంటుంటే, లేదు అంటే ఒక చిన్న క్లాత్ తీసుకొని ట్రై చేశాను. ఈ కుట్టు పెడితే ఇలా సెట్ చేస్తే ఈ కుట్టు, ఇలా సెట్ చేస్తే ఈ కుట్టు అని చెప్పి ఈ మిషన్లో సో సెట్ చేసుకొని ఒక వేస్ట్ క్లాత్తో ట్రై చేసి తర్వాత చీర ఫాల్స్ వేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడైతే పర్లేదు, మొత్తం అంతా చీర మొత్తం అంతా ఇలాగే కుట్టుకోవాలండి. సో మీకు కనిపిస్తుంది కదా, నీట్గా వచ్చింది ఇలా. ఇప్పుడు అదంతా వేసుకున్న తర్వాత చివర్లో చివర్లో కూడా ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ రఫ్ ఇచ్చుకోవాలి. చివరి ఎండింగ్ కదా, రఫ్ ఇచ్చుకొని ఎండ్ చేసేసుకోవాలి. ఇక్కడ థ్రెడ్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, కొంతమంది ఇక్కడ నుంచి వేస్తారు, కొంతమంది అక్కడ నుంచి వేస్తారు. అంటే పైన కుట్టు వేయడం ఫాల్కి. నేనైతే అటు నుంచి వేస్తాను. ఫస్ట్ మనం ఎలా స్టార్ట్ చేసామో పైన కూడా అటు నుంచే స్టార్ట్ చేస్తాను అనమాట.
ఇప్పుడు ఇది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. శారీ లేదు అంటే ముడతలు వస్తుందండి. ఇప్పుడు కరెక్ట్గా ఉందా లేదా ఇలా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఫోల్డ్ చేసాం కదా, ఇక్కడ ఈ చివరి వరకు ఇలాగే ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఈ క్లాత్ అనేది జరగకుండా ఈ రైట్ హ్యాండ్తోని నేను గట్టిగా పట్టుకున్నాను చూడండి. ఇలా సెట్ చేసుకొని పట్టుకోవాలి, ముడతలు అనేవి రావు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నీడిల్ని కింద దింపేసుకొని ఈ శారీని ఇలా తిప్పాలి, ఇలా టర్న్ చేయాలన్నమాట. ఇలా టర్న్ చేసి ఈ శారీ అనేది జారుతూ ఉంటుంది చూడండి, అటు ఇటు జారుతూ ఉంటుంది. కొంచెం ముడతలు రాకుండా ఎలా వేసుకోవాలంటే ఇప్పుడు నా రైట్ హ్యాండ్ చూడండి, ఈ రైట్ హ్యాండ్తోని ఇలా ఫింగర్స్తోని ఇలా పట్టుకున్నాను. ఇటు చివర పట్టుకొని ఇటు చివర ఈ ఫింగర్స్తోని ఈ హ్యాండ్తో పట్టుకున్నాను రెండు. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఈ రైట్ హ్యాండ్ ఫింగర్స్తోని ఇటు సైడ్ పట్టుకున్నాను, లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్స్తోని ఇటు సైడ్, రెండు సైడ్లో ఇట్లా పట్టుకొని క్లాత్ ఎక్కువ తక్కువగా ఏమైనా ఉంది అని ఈక్వల్గా పెట్టుకుంటూ కుట్టు వేసుకుంటూ వస్తున్నాను చూడండి. ఇలా ముడతలు అనేవి రావండి. నేను మొత్తం వేసిన తర్వాత ఎలా వస్తుందో చూపిస్తాను. ఇలా నీట్గా వస్తుంది, ముడతలు అనేవి లేకుండా. అయితే కొంచెం కుట్టు అక్కడ పొడవులే ఇట్లా వస్తుందని చెప్పి కొంచెం మార్చాను అనమాట ఆ కుట్టు ఇలా. సో మొత్తం అంతా ఇలాగే వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం బ్లౌజ్ కుట్టేటప్పుడైనా చీర ఫాల్స్ వేసేటప్పుడైనా మన హ్యాండ్ మూమెంట్ ఎక్కువగా ఉంటుందండి. నేను చూపించిన విధంగా ఇలా వేసినట్లయితే ముడతలు అనేవి అస్సలు రావండి. ఎందుకంటే నాకు అసలు చీర ఫాల్ వేయడమే రాదు. ఒకసారి నార్మల్ మిషన్ పైన ట్రై చేశాను, చాలా ముడతలు వచ్చింది. మొత్తం విప్పదీసి నేను బయటికే ఇచ్చేసాను. మళ్ళీ ఇప్పుడు ఈ మిషన్ మీద ట్రై చేస్తే నాకైతే చాలా నీట్గా వచ్చిందండి. నాకు చీర ఫాల్ వేయడం అస్సలు అంటే అస్సలు రాకపోతుండే, ఇప్పుడైతే ఓకే. ఇప్పుడు ఇది కూడా ఎండింగ్కి వచ్చేసింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఎండింగ్కి వచ్చేసిన తర్వాత ఇలా ఇటు చివరి ఈ వేళ్ళతో నీళ్ళు లాగినట్టుగా పట్టుకొని ఈ క్లాత్ ఫోల్డ్ చేసాం కదా ఫస్ట్, మళ్ళీ ఇటువైపు నుంచి కూడా ఫోల్డ్ చేసేసి ఇక్కడ నీడిల్ ఎండింగ్ దగ్గర కొంచెం నీడిల్ని దింపాలి. దింపిన తర్వాత మళ్ళీ ఇలా టర్న్ చేయాలి, తిప్పాలి శారీని. తిప్పిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే అక్కడ అక్కడికక్కడ అలా కుడితే ఏంటంటే క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, కొంచెం డ్యామేజ్ అవుతుంది అనమాట. సో కొంచెం ఇలా కుట్టి పాదం అనేది లేపి మళ్ళీ నీట్గా కుట్టుకోవాలన్నమాట.
సో చూసారు కదా, ఇదే ఫాల్ మనం బయట ఇస్తే ఏంటంటే నాకు ఎలా జరిగిందంటే చీర ఒకటైతే చీర ఫాల్ వేరే కలర్ వేయడం, కొంచెం పీకో సరిగ్గా వేయకపోవడం ఇట్లాంటివి జరిగాయండి. అసలు శారీకి ఫాల్కి సంబంధమే లేకుండా వేశారు. సో ఇంకా వేసిన తర్వాత మనం ఏమంటాము, సో అందుకే నేను మిషన్ తెచ్చుకొని నేనే వేసుకోవాలని డిసైడ్ అయిపోయాను. అందుకే ఈ మిషన్ తెచ్చుకున్నాను. ఎంత నీట్గా వచ్చిందో చూడండి, ముడతలు అనేవి అస్సలు రాలేదు, చాలా నీట్గా వచ్చింది. శారీ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe.